పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో తలపెట్టిన బీసీ బంద్ కార్యక్రమం విజయవంతమైంది. బీసీ బంద్కు వ్యాపార వాణిజ్య సముదాయాలు సంపూర్ణ మద్దతు తెలపడం హర్షణీయమని వివిధ పార్టీల నాయకులు తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు తాళ్లపల్లి మనోజ్ గౌడ్, బీజేపీ నాయకులు మిట్టపల్లి ప్రవీణ్లు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే వరకు అన్ని పార్టీల నాయకులు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ను అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పబ్బం గడుపుతుందని ఎద్దేవా చేశారు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం పాత పద్ధతిలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లను అమలు చేసినట్లయితే అన్ని పార్టీల నాయకులు స్వచ్ఛందంగా ఎన్నికలను బహిష్కరించాలని సూచించారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర జేఏసీ తరఫున ఏర్పాటు చేసిన బంద్ కార్యక్రమానికి సుల్తానాబాద్ మండలం మరియు మున్సిపాలిటీ వ్యాప్తంగా ఉన్న అఖిలపక్ష నాయకులు, అన్ని కుల సంఘాలు, అన్ని బీసీ సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఈ బంద్ సక్సెస్ చేసిన ప్రతి బీసీ నాయకుడికి, బంద్లో పాల్గొన్న ప్రతి బీసీ కార్యకర్తకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ బీసీ జేఏసీని మరింత కార్యాచరణతో మున్ముందుకు జిల్లా కమిటీలు, మండల కమిటీలు కూడా వేసి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకునే వరకు దీన్ని విరమించే లేదని చెప్పి బీసీ జేఏసీ పక్షాన తెలుపుతూ, మీరందరూ ఇదే మద్దతు బీసీ జేఏసీ కొనసాగినన్ని రోజులు కూడా ప్రతి బీసీ బిడ్డ, బీసీలతో పాటు మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలుపుతూ యాభై పైచీలకు ఉన్న బీసీలకి ఈ రిజర్వేషన్ సమంజసం కాబట్టి ప్రతి ఒక్క వర్గం మమ్మల్ని గుర్తించాలని చెప్పి, విజయవంతం చేయాలని చెప్పి, బీసీ జేఏసీకి ఎల్లప్పుడూ తోడ్పాటు ఇవ్వాలని చెప్పి బీసీ జేఏసీ తరఫున కోరుతూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ పట్టణంలో బంద్ జరుగుతున్నది. అఖిల పక్షం సమక్షంలో అన్ని పార్టీల మద్దతుతోటి ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలో బంద్ జరుగుతున్నది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల వాళ్ళు కోర్టులో చుక్కెదురు కావడం జరిగింది. ఒకనాడు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ హర్షించదగిన విషయం అయితే, ఈరోజు కోర్టులో అంటే న్యాయ సలహాలు, ప్రభుత్వ సలహాదారులు ఇచ్చిన సలహాలు ఏమి ఇచ్చారు, మీరు అసలు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఎలా ఇలా చుక్కెదురు జరిగిందనే విషయం మీద మేధావులందరూ ఆలోచించవలసిన అవసరం ఉంది. మన ఇప్పుడున్న ప్రభుత్వము బీసీలను పక్కదో పట్టించి మేము బీసీలకు నలభై రెండు శాతం ఇస్తున్నామని చెప్తూ అందులో పది శాతం మైనార్టీలను కలిపి ఈరోజు పెద్ద మోసానికి పాల్పడింది బీసీలకు. ఏదేమైనప్పటికీ ఇదివరకు ఉన్న ఇరవై ఏడు శాతానికి ఐదు శాతం మాత్రమే బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని ఐదు శాతం పెంచడం జరిగింది. అది కూడా ఈరోజు కోర్టులో న్యాయ న్యాయ నిపుణుల వద్ద అది కూడా ఫెయిల్ అయింది. అయితే ఏదేమైనప్పటికీ ఎన్నికలలో రేపు చుక్కెదురై ఇరవై ఏడు శాతం గిట కోర్టుల యొక్క నిర్ణయం ప్రకారం ఇరవై ఏడు శాతమే కేటాయించి ఎన్నికల ఎన్నికలకు వెళ్ళినట్టయితుంటే, ఎట్టి పరిస్థితుల్లో ప్రతి పార్టీకి చిత్తశుద్ధి ఉన్నట్టయితుంటే ఈ ఎన్నికలను బహిష్కరించవలసిందే. ఎప్పుడైతే నలభై రెండు శాతము అమలవుతుందో అప్పుడు మాత్రమే అన్ని పార్టీలు కూడా ఈ ఎన్నికల్లో పాల్గొని బీసీలకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.